హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సంచలన వార్త సమగ్ర తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో ఈ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. అవినీతికి కేర్ ఆఫ్ గా నిర్మల్ భైంసా రవాణా శాఖ ఆ తనిఖీ కేంద్రం అన్నట్టు మనం చూసుకోవచ్చు. అక్రమ వసూళ్లు, ప్రైవేట్ సైన్యం ఆగడాలు, ఆర్టీఐ దరఖాస్తులకు ఆ నిరాకరణ అన్నట్టు. వసూళ్లు ఆగలే, ఖాళీ వాహనాన్ని కూడా వదలని చెక్ పోస్ట్ సిబ్బంది నిఘా ఇక్కడ నిద్రపోతుందా? నిత్య కృత్యంగా మారిన వసూళ్ల దందా. చెక్ పోస్టు గుండా ప్రయాణించాలంటే హడలిపోతున్న వాహనదారులు. మరొక మారు ఏసీబీ విజిలెన్స్ అధికారులు దృష్టి సారించేనా? చెక్ పోస్ట్ లో దందా ఆగేనా? లారీ డ్రైవర్లకి విముక్తి కలిగేనా? తెలంగాణ మహారాష్ట్ర రాష్ట్రాల్లో ఆ మండిపడుతున్న వాహనదారులు అన్నట్టు చూసుకోవచ్చు. ఇష్టం వచ్చినట్టు దోసుక తింటున్నారు. అది ఖాళీ వాహనమా, నిండు వాహనమా, వాడు ఎట్లున్నాడు, ఆ బండి ఎట్లుంది, వాళ్ళకి ఇంపార్టెంట్ అది ఉండదు. ఈనాడు పైసలు కావాలి, పైసలతోనే ఈనాడు అధికారులు ఎట్లున్నారంటే మొత్తం చెట్టిడిచిన దయ్యాల లెక్క తయారైపోతున్నారు. ఈనాడు ఆ దారిలో పోవాలంటే ఏడపోయి ఎట్లా పట్టుకుంటారు రా నాయన, ఏం చేయాలి? ఈనాడు తిననికి తిండే లేదు. ఈనాడు డ్రైవర్లకు అసలు వాళ్ళ బట్టలు ఎట్లుంటాయి, వాళ్ళ జీవన శైలి ఎట్లుంటది, వాళ్ళ కుటుంబం ఎట్లుంటది. ఈనాడు రాత్రి బవలు కష్టపడితే పదో పరకో దొరుకుతుంది లారీ డ్రైవర్లకి, ఇక వాళ్ళ తాను దోసుకు తింటున్నారు అనమాట. ఈనాడు ఈ చెక్ పోస్ట్ దగ్గర ఖచ్చితంగా అధికారులు వాళ్ళ కథ ఏందో బయట పెట్టాలి. వాళ్ళు చేసేటటువంటి ఆగడాలు ఎట్లుంటే అంత ఇంతగా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. అక్రమ వసూళ్లు, ప్రైవేట్ సైన్యం ఆగడాలు, ఆర్టీఐ దరఖాస్తులకు నిరాకరణ అన్నట్టు ఖచ్చితంగా ఈనాడు 10-20 మంది డ్రైవర్లు ఎవ్వరు నాపినా చెప్తారాడ ఈనాడు చెక్ పోస్టుల అక్కడ ఏ విధంగా దందా జరుగుతుందో, ఈనాడు డ్రైవర్లను ఏ విధమైనటువంటి పరిస్థితులకు గురి చేస్తున్నారు. 4 సంవత్సరాల్లో 20 లక్షల ఇందిరమ్మ ఇళ్లలో అర్హులందరికీ న్యాయం చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. 4.5 లక్షల ఇందిరమ్మ ఇళ్లను మొదటి విడతలో భాగంగా అందజేస్తున్నామని ప్రకటించారు. ఆ ఇందిరమ్మ ఇళ్లను ఇస్తున్న తమ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తప్పుడు ప్రచారం ఓవర్ చేయరు పొంగులేటి శ్రీనివాస్ గారు. ఈనాడు ప్రజలే బుద్ధి చెప్తారు కదా, మీరు ఖచ్చితంగా ఆ 20 లక్షలు ఏదైతే ఇస్తామంటున్నారు కదా, త్వరగతినే అయ్యండి. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేవారు కాదు. ఈనాడు తొందరగా ఇస్తే ప్రజలే బుద్ధి చెప్తారు. సో ఎవ్వరు ఏదైతే ప్రజలు ఎవరైనా బీఆర్ఎస్ నాయకులు వచ్చి చెప్తే కూడా వాళ్ళకి బుద్ధి చెప్పేటటువంటి సందర్భం ఏర్పడుతుంది. ఎందుకంటే కఠిన ఇల్లులు కనిపిస్తాయి కాబట్టి ఏ గ్రామాలలో అయినా నిరుపేదలకు ఎట్లా లబ్ధి పొందినారో వాళ్ళే 10 మందికి చెప్పుకుంటారు కాబట్టి ఈనాడు ఎవరు ఏమనరు. ఖచ్చితంగా మీరు 20 లక్షల ఇల్లులు ప్రజలకు అందియండి. ఈనాడు పేద ప్రజలు మీ పక్షాన ఉంటారు. మొదటి విడతలో 4.5 లక్షల ఇళ్ల నిర్మాణం, లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేసిన ఆ పొంగులేటి అన్న చూసుకో. సరే, పేదలకు సాయం చేయండి, మంచిదే, కానీ ఈనాడు దాంట్లో అక్రమాలు జరగకుండా చూస్తే బాగుంటుంది.
తెలంగాణ టెట్ ఎగ్జామ్ షెడ్యూల్ విడుదల. ఏ సబ్జెక్ట్ ఎప్పుడంటే ఆ తెలంగాణ టెట్ 2025 ఎగ్జామ్ షెడ్యూల్ విడుదల చేసింది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 18 నుంచి 30 వరకు టెట్ పరీక్షలు నిర్వహించనుంది ప్రభుత్వం. ఈ పరీక్షలు రెండు షిఫ్ట్లలో జరగనున్నాయి. పేపర్ 1, పేపర్ 2గా జరిగే పరీక్షల కోసం జిల్లాల వారీగా ఎగ్జామ్స్ డేట్స్, సబ్జెక్టులు కేటాయించింది ప్రభుత్వం అన్నట్టు. సో ఎవరైతే ఎగ్జామ్స్ రాయబోతున్నారో మంచిగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసి మంచి ఉత్తీర్ణత సాధించాలని, మంచి ఉద్యోగం అవకాశాలు తెచ్చుకునే విధంగా, తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. చిన్నస్వామి స్టేడియం వద్ద తొక్కిసలాట, చంద్రబాబు, పవన్ ఆ దిగ్భ్రాంతి అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే ఐపీఎల్ లో భాగంగా ఈనాడు కోల్కతా గెలవడం, ఈనాడు ఏదైతే విరాట్ కోహ్లీ అభిమానులు అదే విధంగా ఆ 18 ఏళ్ల తర్వాత ఆ కప్పు గెలవడము చాలా సంతోషాన్ని కలిగించింది. కానీ అదే సంతోషంలో తీవ్ర దిగ్భ్రాంతి కూడా కలిగించింది. ఏదైతే ఆ విజయ సభ చిన్నస్వామి స్టేడియంలో నిర్వహించడంతోనే అక్కడ 11 మంది చనిపోవడం కూడా చాలా బాధాకరం. కాబట్టి ఈనాడు ఆ విధమైనటువంటి సంఘటనలు మళ్ళా జరగకుండా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈనాడు అక్కడ పోలీసులు కూడా కట్టుదిట్టం చేయాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. 30,000 కెపాసిటీ, 40,000 కెపాసిటీ ఉన్నటువంటి స్టేడియంలో ఈనాడు 1,00,000 పైగా వస్తే ఏ విధంగా కంట్రోల్ చేస్తారు? చేయలేరు. కాబట్టి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటది. నెక్స్ట్ టైం ఈ విధంగా సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వద్ద ఆర్బీసీ విజయోత్సవాల్లో జరిగిన తొక్కిసలాట ఘటనపై AP CM Chandrababu, deputy CM Pawan Kalyan తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆ ఎక్స్ వేదికగా పోస్టులు పెట్టారు. ఈ ఘటన దురదృష్టకరమని, హృదయ విదారకరమని పేర్కొన్నారు. బెంగళూరులో జరిగిన తొక్కిసలాటలో పలువురు ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరం, చాలా బాధ కలిగించింది అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ ఈ విధంగా ఘటనలు జరగకుండా చూసుకుంటే బాగుంటుంది. ప్రజా తీర్పునకు ఏడాది పూర్తి, కేబినెట్ భేటీలో సీఎం చంద్రబాబుకు అభినందనలు. ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ కొనసాగుతోంది అన్నట్టు. ఏదైతే సంవత్సరం పూర్తి కావడంతో ఈనాడు ప్రజలందరికీ కూడా ఈనాడు శుభాకాంక్షలు తెలియజేస్తున్న, సహకరించినటువంటి జనాలకి, ఓటర్లకు కూడా ఈనాడు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, గతంలో జరిగినటువంటి అవినీతికి అదే విధంగా పాలనకు ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పినారు. సో ఈనాడు టీడీపీని అధికారంలోకి తీసుకొచ్చినందుకు అందరు కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కూడా కృతజ్ఞతలు తెలపడం జరిగిందనమాట. ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ కొనసాగింది. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని ఆశీర్వదిస్తూ ప్రజలు తీర్పు ఇచ్చి ఏడాదైన సందర్భంగా ప్రభుత్వం అందించిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చ జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేశామని మంత్రులు అభిప్రాయపడ్డారు. అనంతరం ఇళ్లలో చరుస్తూ సీఎం చంద్రబాబుకు అభినందనలు తెలిపారు. ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చిస్తున్న కుప్పం నియోజకవర్గంలో 8.22 కోట్లు వయబిలిటీని గ్యాప్ ఫండ్ విడుదల, శ్రీకాకుళం జిల్లాలో 5.75 కోట్ల వయబిలిటీ గ్యాప్ ఫండ్ పై చర్చిస్తున్నట్లు సమాచారం అన్నట్టు. సో అభివృద్ధిలో భాగంగా కూడా అక్కడ కొంచెం చర్చ జరిగినట్టుగా మనం చూసుకోవచ్చు. ఏదైతే ఈనాడు మంచి పరిపాలన చేయడానికి ప్రజలు అవకాశం ఇచ్చినారు కాబట్టి ఈనాడు పరిపాలన దృష్ట్యా ఇంకా అభివృద్ధి చెందాల్సిందిగా మేము కూడా కోరుతున్నాం. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈ రోజు మన సంచలన వార్త తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి వీడియోని అందరు లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.